చందుర్తి మండలంలో నెలకొన్న యూరియా కొరతను తీర్చాలని కోరుతూ బీజేపీ నాయకులు చందుర్తి మండల తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు సిరికొండ శ్రీనివాస్ మాట్లాడుతూ యూరియా కోసం రైతులు సహకార సంఘ సొసైటీల ముందు రైతులు ఎదురు చూస్తున్నారని, యూరియా కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చిర్రం తిరుపతి, సిరికొండ తిరుపతి, మేడిశెట్టి శ్రీహరి, మర్రి రమేష్, గామ కళ్యాణ్, కొసగంటి అజయ్, లింగంపల్లి జలంధర్ మరియు రైతులు పాల్గొన్నారు.
మా చందుర్తి మండల కేంద్రంలో సొసైటీ ద్వారా వచ్చిన యూరియాను రైతులకు అందుతలేదు. దాని స్థానంలో నానో యూరియా గవర్నమెంటు రైతులకు అందే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఈ యూరియా బస్తా ఎకరానికి ఒకటని చెప్తుర్రు, ఆ ఒకటైనా సరైన సమయంలో అందడం లేదు. రైతులు అదేవిధంగా ఈ యూరియా కొరత ఏర్పడితే చాలా నష్టపోతారు. ఇదివరకే వర్షాలేక రైతులు చాలా నష్టపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి ఈ యూరియాను కొరతను నివారించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ పెద్దల్ని కోరుతున్నాం.
చందుర్తి మండల కేంద్రంలో సొసైటీ ద్వారా మనకు ఎరువుల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఇటీవలి కాలంలో మన వ్యవసాయానికి ఎక్కువగా ఉపయోగించేటువంటి యూరియాని తక్కువ చేయడం జరిగింది. రైతులందరికీ దాన్ని ఉపయోగించే విధానం రైతులకు అవగాహన కల్పించి తక్కువ మోతాదులో అయినా ఎకరానికి ఒక బస్తా ఇస్తామని చెప్పడం జరుగుతుంది. కానీ అది రైతులకు చేరడం లేదు. కావున ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కానీ దానిపై దృష్టి సారించి తప్పకుండా ప్రతి రైతుకు ఎకరానికి ఒక బస్తా చొప్పుననైనా రైతులకు చేరే విధంగా చర్యలు తీసుకోగలరని కోరుతున్నాను.
మండల కేంద్రంలో చందుర్తి గ్రామానికి చెందిన రైతులు ఏమైందనంటే పొలం వేసిండ్రు, ఆ నెల నెల 15 రోజులు అవుతుంది. దానికి రసాయన ఎరువులు చల్లాలి, యూరియా లాంటి యూరియా కానీ యూరియా ప్లేస్లో యూరియా బాగా తంతే పొలాలకు మట్టికి ఇబ్బంది అవుతుంది, భూమికి ఇబ్బంది అవుతుందని నానో యూరియా తీసుకురావాలని ప్రభుత్వం చెప్తుంది. కానీ రైతులకు సొసైటీ ద్వారా సప్లై జరుగుతుంది. ఈ సొసైటీ నుండి ఎకరాన తక్కువ వాడాలని ఎకరాన ఒక బస్తా చొప్పున సొసైటీ ఇస్తా అని చెప్తుంది. చెప్పుడు మాటలకే కానీ సొసైటీ వారు రైతులు వెళ్తే మా సనుగుల సొసైటీకి చందుర్తి సొసైటీకి ఒక లారీ వచ్చిందట. మేము సీఈఓ గారిని అడిగితే ఒక లారీ వస్తే ఇన్ని వేల ఎకరాలు ఉంటే ఒక లారీ వస్తే ఎట్లా సరిపోతుంది? ఒక బస్తా ఎకరానికి ఇడిచిపెట్టి అర్ధ బస్తా కూడా దొరుకుతలేదు. రైతులు బ్లాక్లో కొనుక్కరావడానికి ఎన్నో ఖర్చులు, ఎంతో అధిక ధరలు పెట్టి కొనుక్కొచ్చుకుంటారు. ఆ యూరియా లేకపోతే నానో యూరియా అయినా కానీ అందుబాటులోకి రైతులకు తీసుకొచ్చి ఆ రైతులను పొలాలకు చల్లడానికి అందుబాటులోకి తీసుకురావాలని మేము స్థానిక మా చందుర్తి మండల కేంద్ర స్థానిక తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది వెంటనే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి ఆయనే ఈ యూరియాను కానీ నానో యూరియా కానీ అందుబాటులో తీసుకురావడానికి అగ్రికల్చర్ శాఖకు ఆదేశిస్తామని వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. నిజంగా ఈ యూరియా ఎకరానికి ఒక బస్తా వస్తుందని, ఆ యూరియా ఎటు వెళ్తుంది? పక్కదారి పట్టిస్తుందా? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం వెంటనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే మా రైతులకు అందుబాటులోకి యూరియా తీసుకురావాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.